హలో అండి, good morning to all. So నా లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకునే టైం అయింది. నా లంచ్ బాక్స్లో నేనేం ప్యాక్ చేసుకుంటున్నానో మీరు చూసేయండి. సో రోజు ఇదే కదండి మనం మాట్లాడుకునేది. కాకపోతే ఈరోజు నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకోవట్లేదండి, లంచ్ బాక్స్ గురించి డీటెయిల్స్ చెప్తున్నాను. సో మీలో చాలామంది కామెంట్స్ అయితే నాకు లంచ్ బాక్స్ చెప్పండి, ఎక్కడ కొన్నారు, కాస్ట్ ఎంత, ఏ కంపెనీ, సో ఇవి. సో వీటన్నింటికి ఆన్సర్ అయితే ఇప్పుడు మీకు దొరకబోతుందండి. ఇది వచ్చేసి నేను అమెజాన్లో కొన్నాను. సో దీని కంపెనీ నేమ్ వచ్చేసి VAYA అండి, vaya company name వచ్చేసి. అయితే ఇది 4 years back కొన్నాను నేను. 4 years back Amazon sales ఉంటాయి కదండి, జనవరిలో అలా అమెజాన్ సేల్స్ పెడతారు కదా, డిసెంబర్ ఎండింగ్ జనవరిలో అలా కొన్నాను. అయితే ఇది కొనేటప్పుడు నా ఐడియా ఏంటంటే ఇది లంచ్ బాక్స్ పర్పస్ అసలే కాదండి. నేను ఏమనుకున్నానంటే అంటే దాన్ని చూస్తే 3500, 4 years back కూడా దీని కాస్ట్ 3500 ఉంది. ఇప్పుడు కూడా యాజ్ it ఈస్గా మ్యాక్సిమం 100-200 డిఫరెన్స్తో అంతే ఉందండి. అయితే 3500 ఉంది, 4 కంటైనర్స్ కనిపిస్తున్నాయి. ఏదైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు మనం ట్రిప్కు అలా వెళ్ళినప్పుడు అయితే యూజ్ అవుతుంది. వన్ డే ట్రిప్ ఉంటే ఏదైనా అంటే పులిహోర లాంటివి పెట్టుకోవడానికి అట్లా వన్ డే ట్రిప్ బయట అంటే బయటికి తిననివి వెళ్ళినప్పుడు, సో మనం ఇంట్లో నుంచి చేసుకొని వెళ్ళినప్పుడు బాగా యూజ్ అవుతుంది అన్నట్టుగా ఇదైతే తీసుకున్నాను. సో ఇంటికి వచ్చిన తర్వాత బుక్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే అయితే నేను షాక్ అయినా. అంటే నేను అప్పుడు అంత మెజర్మెంట్స్ అంత చెక్ చేయలేదండి. సో మంచిగా అనిపించింది, కొనేసాను నేను. సో ఒక 2-3 ఐటమ్స్లో ఇది కూడా ఒకటి కొన్నాను. ఇదేంటి ఇంత చిన్నగా ఉందని. కాకపోతే ఏంటంటే నాకు మళ్ళీ రిటర్న్ అయితే ఇవ్వాలనిపించలేదు, ఎందుకంటే మేము ఎట్లాగో మార్నింగ్ లేసి డ్యూటీలోకి వెళ్ళిపోతాం కదా, సో లంచ్ బాక్స్ పర్పస్గా అయితే యూజ్ అవుతుంది కదా అన్న అట్లాగే ఉంచేసాను. సో అప్పటి నుంచి నేనైతే లంచ్ బాక్స్గా దీన్ని యూజ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి కాపర్ కోటింగ్ అండి, కాపర్ ఫినిషింగ్తో వస్తుంది మనకి. 4 కంటైనర్స్ ఉన్నాయి ఇందులో. ఒక కంటైనర్ ఏమో మొత్తం దీని 4 కంటైనర్స్ మెజర్మెంట్ వచ్చేసి 1300 ml. So ఒక్క కంటైనర్ వచ్చేసి 400 ml ఉంటుంది. ఇందులోనే నేను రోజు రైస్ పెట్టుకుంటా, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. మిగతావన్నీ 300-300 అండి. మిగతా 3 కంటైనర్స్ వచ్చేసి 300-300 ml ఉంటాయి. సో కాపర్ ఫినిషింగ్ అయితే లోపల వాళ్ళు నేను అప్పుడు తీసుకున్నప్పుడు స్టీల్ అని అన్నారు, కాకపోతే లోపల ఇది కూడా కాపరే, కాకపోతే వైట్గా ఉంటుంది. కాపర్ ఫినిషింగ్ అన్నాయి మరి లోపల కూడా, కానీ వైట్ మనకు అల్యూమినియం ఫినిషింగ్ ఏదైతే ఉంటుందో అట్లా అనిపిస్తుంది మరి లోపల. సో మెటీరియల్ మరి మేబీ కాపరా అది వాళ్ళైతే స్టీల్ అని మెన్షన్ చేశారు, కాకపోతే ఇది స్టీల్ లాగా అయితే లేదండి. సో ఇది ఈ 4 కంటైనర్స్. అయితే ఈ 4 కంటైనర్స్లో మనకి స్పెషలైజేషన్స్ ఏంటి అంటే మెయిన్గా హాట్ ప్యాక్ అండి. సో మనకు 4 to 5 hours మనం ఒకవేళ వేడిగా చేసిన వెంబడే పెడితే 4 to 5 hours వరకు మనం ఎట్లాగా పెట్టామో అట్లాగే ఉంటుంది. ఇదొక ఫస్ట్ మనకి పాజిటివ్. తర్వాత ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ లీక్ ప్రూఫ్ అండి. మనం ఎటువంటి లిక్విడ్స్ పెట్టినా కూడా కొంచెం కూడా లీక్ అవుతే అవ్వవు. సో మనం తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా, అంటే మనం క్యాప్ పెట్టిన తర్వాత సో మామూలుగా ఇట్లా బేస్ ఇలా సాఫ్ట్గా ఇలా ఉంటుంది కనుక తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇలా మన ఫింగర్ పెట్టేసి ఇందులో ఇలా ఫింగర్ పెట్టేసి ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. అంటే మనకు తీసుకోవడానికి కూడా ఇప్పుడు స్టీల్ బాక్స్ ఉంటుంది అనుకోండి, నేను మా పిల్లలకు పెడుతుంటా, ఒక్కొక్కసారి హాట్ది మనం పెట్టేసాం అనుకోండి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది అంటే చాలాసార్లు. అందుకే నేను మార్నింగ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో చల్లగా అయిన తర్వాత వాళ్ళకి రైస్ పెడుతుంటాం. సో దీంట్లో మనకు ఆ ప్రాబ్లం ఉండదండి. మనం జస్ట్ ఇట్లా పెడితే మనకి ఇక్కడ ఈజీగా తీసుకోవడానికి ఇక్కడ మనకు ఆప్షన్ అయితే ఇక్కడ ఫింగర్ ఆప్షన్ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే మనకి ఇవి ఇది వచ్చేసి ఇది అండి, ఇది రిమూవబుల్. సో మనం దీనికి మళ్ళీ దీన్ని కడిగేసుకొని మళ్ళీ దీన్ని అయితే మనం ఫిక్స్ చేసుకోవచ్చు. జస్ట్ సింపుల్గా ఇలా వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. ఇది ఒకటి. నావి ఆల్రెడీ ఒక రెండింటికి అయితే ఇవి పోయినాయండి. సో ఇది మా కార్తీకి నేను బాక్స్ తీసుకెళ్ళినప్పుడల్లా మా కార్తీకి ఇది ఒక మంచి ప్లేయింగ్ కిట్. సో తను ఆడేసి ఇక్కడ పడేసిందో ఒక రెండింటికైతే ఉండవు. సో అటువంటి వాటిలో నేను ఏం చేస్తానంటే రైస్ పెట్టుకోవడం, అంటే ఏదైనా లీక్ అవ్వని ఉంటే దాంట్లో మేనేజ్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో చాలా బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే 4 పార్టీషన్స్ వచ్చాయండి దీనికి. నేను అసలు ఈ వీడియో చేద్దాం అనుకున్నప్పుడు కూడా నేను చాలా వెతికాను. చెప్పాను కదా నేను లంచ్ బాక్స్ తీసుకుపోకపోతే మా కార్తీక్ ఒక మంచి కిట్ అని చెప్పి తను ఎప్పుడు ఆడుతూనే ఉంటుంది. తనకి ఎందుకు నచ్చిందో నాకు తెలియదు. 4 ఇయర్స్ నుంచి ఇదే ప్రాసెస్ నడుస్తూ ఉంది. 4 ఇయర్స్ నుంచి ఆ రోజు హాలిడే ఉన్నా, నేను లంచ్ తీసుకెళ్ళకపోయినా, మేము ఇంట్లో ఉన్నా, తన ఇంట్లో ఉన్నా, తన ఐటమ్స్ అన్నీ ఇందులో వేసుకొని అదేదో బాక్స్ లాగా అట్లా అయితే ఇది ప్లేయింగ్ కిట్గా అయితే వాడుతుంటుంది. తర్వాత 4 పార్టీషన్స్ అండి. అంటే మనం 2 స్నాక్స్ పెట్టుకోవాలన్నప్పుడు ఇక్కడ పార్టీషన్ ఉంటుంది. అది మనకి ఎట్లా అంటే రెక్టాంగిల్ షేప్లో, జస్ట్ లైక్ మనకి రెక్టాంగిల్ షేప్లో ఒక ఏంటి అంటే జస్ట్ లైక్ మన బిస్కెట్స్ ఉంటాయి, పార్లేజీ బిస్కెట్, అట్లా సేమ్ అట్లాగే మనకి ఇక్కడ పట్టేటట్టుగా జస్ట్ అది ఇక్కడ వరకే వస్తుంది. అంటే మళ్ళీ మన క్యాప్ పట్టడానికి ప్రాబ్లం ఉండకుండా జస్ట్ మనకి లోపల ఒక మార్క్ కనిపిస్తుంది, ఈ లోపల మార్క్ వరకే అది వచ్చేస్తుంది పార్టీషన్. అంటే మనకు 2 స్నాక్స్ పెట్టుకున్నప్పుడు 2 కలిసిపోకుండా, లేకపోతే 2 కర్రీస్ పెట్టుకున్నా కూడా కలిసిపోకుండా ఉండడానికి ఇక్కడ ఇక్కడ అయితే అది పార్టీషన్స్ 4 ఇచ్చాడండి. అవి కూడా కాకపోతే 4లో నాకు ఒక్కటి కూడా చెప్పాను కదా వీడియో చేద్దాం అనుకున్నప్పుడు, అంటే పర్ఫెక్ట్గా మీకు చూపించాలి కదా, ఆ పర్ఫెక్ట్గా చూపిద్దాం అనుకున్నప్పుడు నేను చాలా వెతికాను కానీ నాకైతే కనిపించలేదండి. ఇది వచ్చేసి దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి అమెజాన్లో మీరు చూస్తే. ఇది వచ్చేసి నా కలర్ వచ్చేసి అయితే గ్రాఫైట్. మీ కలర్స్ చూస్తే వైట్ ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్ ఉంది, చాలా బ్లూ ఉంది, వాయిలెట్. అన్నిటికంటే నాకు వాయిలెట్ బాగా నచ్చింది. మరి ఆ రోజు నేను ఎందుకు గ్రాఫైట్ బుక్ చేశానో నాకు కూడా ఐడియా లేదండి, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఇది చాలా ఫిక్సింగ్ అండి, చాలా ఈజీగా మనకి ఈ కంపార్ట్మెంట్ ఏదైతే ఉందో చాలా ఈజీగా మనకి ఇవి పట్టేటట్టుగా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం వీటిని మనం ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఇది 4 to 5 చెప్పాను కదా, 4 to 5 hours వరకు మాత్రం అస్సలు లీక్ అవ్వదు. అయితే నేను తీసుకున్న బాక్స్కి అయితే నాకు రాలేదండి, బ్యాగ్ రాలేదు. బ్యాగ్ ఉంటే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది, నాకైతే బ్యాగ్ ఏం రాలేదు. అయితే మాకు ఫస్ట్ అసలు తీసుకున్నప్పుడు దీని ఫిక్సేషన్ కూడా మాకు అర్థం కాలేదండి. మామూలుగా మనం ఎవరైనా టిఫిన్ బాక్స్ ఎట్లుంటుంది, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టుకుంటాం కదా. సో ఫస్ట్ అయితే కన్ఫ్యూజన్, ఆ తర్వాత మళ్ళీ మనకు అందులో ఇచ్చిన గైడ్ లైన్స్ చదివిన తర్వాత ఫస్ట్ తర్వాత అర్థమైంది. సో చాలా సింపుల్గా, కాకపోతే వెయిట్ పరంగా వెయిట్ అయితే బాగానే ఉంటుందండి. కొంచెం మనకి ఈ క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ చాలా ఎక్కువ హైట్ ఉంటుంది. అంటే మనకి అది ఏంటి అంటే హాట్ ప్యాక్ లాగా యూజ్ అవుతుంది కనుక ఆ హాట్ ప్యాక్ కోసం ఇది వెయిట్, అంటే ఆ హాట్ ప్యాక్గా ఉంచే ఆ మెటీరియల్తో ఇదైతే వెయిట్ అయితే ఉంటుంది. డ్యూటీకి వెళ్ళే మెన్ are ఉమెన్కి చాలా పర్ఫెక్ట్, కాకపోతే చిల్డ్రన్కి మాత్రం అస్సలు సూటబుల్ కాదండి. సో వాళ్ళకి వెయిట్ ఎక్కువ ఉంటుంది ఒక పాయింట్ అయితే, మనం వాళ్ళకి స్నాక్స్ పెడతాం కదా, ప్రతిసారి తీసుకొని అన్నీ తీసుకొని చూడాలి కనుక వాళ్ళకైతే కిడ్స్కి అసలు వెయిట్ పరంగా చూసినా వాళ్ళకి మళ్ళీ స్నాక్స్ అవన్నీ పెట్టినా ప్రతిదీ ఓపెన్ చేసుకోవాలి కనుక వాళ్ళకైతే అది పర్ఫెక్ట్ కాదు. కాకపోతే మెన్ ఉమెన్ 100% పర్ఫెక్ట్ అండి. అసలు 4 to 5 hours just. ఇంకొకటి టేస్ట్ అవి కూడా మనం ఎట్లాగో వేడి అంటే టెక్చర్ కూడా ఏమీ మారదు. ఒకవేళ మనం ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు ఆయిల్ పోసుకుంటాము, అంటే కర్రీలో ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ తేలినట్టు ఉంటుంది కదా, సేమ్ మనం ఓపెన్ చేసినప్పుడు కూడా సేమ్ ఆయిల్ తేలుతూ, అంటే ఎట్లాగైతే మనం ఇంట్లో కర్రీస్ తీసి పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో టెక్చరు సేమ్ అట్లాగే ఉంటుందండి. అయితే ఇది వచ్చేసి మనకి ఇది హైట్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఎంత ఉందండి, 8.5 ఇంచెస్. విడ్త్ వచ్చేసి 4.3, ఇందులో ఆఫ్ ఉంటుంది. తర్వాత డెప్త్ వచ్చేసి కూడా 4.3 ఏమో ఉందండి. హైట్ అయితే 8.5 నాకు ఐడియా ఉంది పర్ఫెక్ట్గా. సో ఇదండి నా లంచ్ బాక్స్ యొక్క డీటెయిల్స్. చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఒకవేళ మీరు ఈ మధ్యలో ఏదైనా లంచ్ బాక్స్ కొనాలన్న ప్లానింగ్లో ఉంటే మీరు 100% సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు పెట్టుకోవడం ఈజీ, తీయడం ఈజీ, లీక్ ప్రూఫ్ ఉండదు. తర్వాత మన హాట్ ప్యాక్ లాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఒకటే దాంట్లో అన్నీ పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే లంచ్ బ్యాగు కొన్నింటికి వస్తుంది, కాకపోతే ఇది లంచ్ బ్యాగ్ అవసరం కూడా లేదండి. జస్ట్ దీన్నే మనం లంచ్ బ్యాగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క వాటర్ బాటిల్ ఒక్కటి దీనికి ఎక్స్ట్రా మనం పెట్టుకుంటే 100% పర్ఫెక్ట్గా మన లంచ్ అయితే పర్ఫెక్ట్గా ఫినిష్ అవుతుందండి. సో ఇది నా లంచ్ బాక్స్ డీటెయిల్స్. సో మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. Thank you.